RK7 భక్తి ఛానల్ చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. ముఖ్యంగా చెప్పాలంటే మన దేశంలో అతిపెద్ద పండుగలలో హోలీ పండుగ కూడా ఒకటి. రంగుల పండుగ హోలీని ఘనంగా జరుపుకోవడానికి ఈ దేశవ్యాప్తంగా సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సాంప్రదాయ పండుగ హోలీ ఉత్సవం మార్కెట్లో ఇప్పటికే మొదలైంది. హోలీని రంగులు, ఆనందంగా ఉత్సాహభరితమైన పండుగగా పిలుస్తారు. హోలీ పండుగ పరస్పర ప్రేమ, సోదర భావాన్ని పెంచేందుకు వేడుకగా జరుపుకుంటారు. మన దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా హోలీ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. హోలీలో వినోదం, రంగులతో పాటు హోలీకా దహన్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి చోట రంగుల హోలీకి ఒక రోజు ముందు మధ్యాహ్నం హోలీకా పూజ, సాయంత్రం హోలీకా దహనం చేస్తారు. హోలీకాను కలపడానికి కట్టెలు, ఆవు పేడను సేకరించి ప్రధాన కూడళ్ల వద్ద దహనం చేస్తారు. అయితే ఒక చోట మాత్రం హోలికను కట్టెలతో కాకుండా కొబ్బరికాయలలో కొలుస్తారు. ఈ సాంప్రదాయం వెనక కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. రాజస్థాన్లోని ఉదయ్పూర్లో ఇలాంటి విభిన్నమైన శైలి ఉంటుంది. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హోలీ పండుగను మన దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా జరుపుకుంటారు. హోలీ వేడుకలు వివిధ రూపాలలో వివిధ ప్రదేశాలలో జరుపుతారు. ఉదయ్పూర్లోని సెమరీలోని కర్కెలా తామ్లో కొబ్బరి హోలీ చాలా కాలంగా ప్రజలను ఆకర్షిస్తూ ఉంది. కర్కెలా తామ్లో కొబ్బరికాయలతో హోలీ ఆడే సాంప్రదాయం ఉంది. బాబోయ్, కొబ్బరికాయలతో హోలీ ఏంటి అని భయపడకండి. కొబ్బరికాయలతో హోలీ అంటే ఒకరిపై ఒకరు కొబ్బరికాయలు కొట్టుకుని హోలీ ఆడరు. ఇక్కడ ప్రజలు హోలికాకు కొబ్బరికాయలను సమర్పించి హోలీని జరుపుకుంటారు. ఉదయ్పూర్లోని సెమ్రీ పట్టణంలో తమ్కవాడ గ్రామ పంచాయతీ మంచి సుమారు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్కెరాతాం గిరిజనుల పవిత్రమైన ప్రదేశంగా పిలుస్తారు. ఇక్కడ గిరిజనులు హోలికను తమ కూతురు అని నమ్ముతారు. అందుకే హోలీని ముందుగా కర్కెలాతాంలో మాత్రమే జరుపుకోవాలని ఒక నమ్మకం కూడా ఉంది. ఆదివాసుల పవిత్ర ప్రదేశం కర్కెలాతాం. హోలికను మొదట వెలిగిస్తారు.